Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా simple అండ్ టేస్టీగా బ్యాచిలర్ స్పెషల్ mutton curry చూపిస్తున్నాను. మిక్సీ రోల్ లాంటివి ఏమీ లేకపోయినా సరే ఇలా సింపుల్గా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నాను. ఈ మటన్ వచ్చేసి మరీ ముదిరిపోయింది కాదు, కొంచెం మీడియంగా ఉన్నది. ఇలాంటి మటన్ అయితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక రెండు సార్లు బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకున్న అందులోకి ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండించుల దాకా చెక్క, ఐదారు లవంగాలు, అలాగే ఒక రెండు యాలక్కాయలు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒకటి బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక రెండు వేసుకుంటున్నాను. వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. ఆ తర్వాత ఇవి ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. సో ఈ విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మటన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది లేదా పన్నెండు నిమిషాల పాటైనా ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. మటన్ అనేది ఇలా ఉడికి ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయి ఉంటుంది. ఇప్పుడు మూత తీసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్నారనుకోండి, వాటర్ అనేది కొద్ది కొంచెం ఇంకిపోతుంది. సో ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటి ఒకటిన్నర స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి తరిగిన టమాటా ఒకటి, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు వేసుకుంటున్నాను. వేసుకుని ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర ఒక అరకట్ట వరకు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇది కూడా అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి, ఒక రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ మటన్ మసాలా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలాల నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కలర్ అండ్ కర్రీ కలర్ అనేది బాగుంటుంది, రెడ్ కలర్లో వస్తుంది. సో ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక రెండు గ్లాసుల వరకు వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి తగ్గితే మాత్రం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకుని లాస్ట్లో ఒక మూడు నాలుగు కొవ్వు ముక్కలు ఉన్నాయి, కొవ్వు లాస్ట్లో వేసుకుంటున్నాను. ముందుగానే వేసుకున్నాం అనుకోండి ఇలా కలిపేటప్పుడు మెల్ట్ అయిపోతాయి, అందుకని మూత పెట్టేటప్పుడు పెట్టే ముందు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ ఉడికించుకోవాలి. నేనైతే ఒక ఐదు విజిల్స్ ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మటన్ అనేది ఇది కొంచెం లేత మటనే కాబట్టి ఒక ఐదు విజిల్స్ ఉడికిపోయింది. సో ఈ విధంగా నాకైతే కొద్దిగా వాటర్ లాగా అనిపించింది. ఇలా కొంచెం వాటర్ లాగా అనిపిస్తే మూత తీసేసి హై ఫ్లేమ్ మీద ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకున్నారనుకోండి కొంచెం గట్టి పడుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే అంతే. చూస్తూనే ఎంత బాగుందో తెలుస్తుంది కదా. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.